విమోచనకు ప్రణాళిక. రూతు గ్రంథము మూడవ అధ్యాయము విశ్లేషణ. తమ సమీప బంధువు మరియు విమోచకుడు అయిన బోయాజు ప్రేమను కోరేందుకు నయోమి రూతును సిద్ధం చేసింది. అదే జరిగితే వారి జీవితాలు ఒక్కసారిగా మలుపు తిరుగుతాయి. కోతకాలములు ముగిసే సమయమంతా నయోమి తన ప్రణాళికను గురించి ఆలోచిస్తూనే వచ్చింది. సమయం వచ్చినప్పుడు ఆమె దానిని కార్యరూపంలోనికి తెచ్చేందుకు సిద్ధమయ్యింది. నయోమి ఒక పట్టుదల కలిగిన వ్యక్తి. ఇప్పుడు వివాహము ద్వారా ఆమె తన కోడలికి విశ్రాంతిని, భద్రతను ఏర్పాటు చేసేందుకు నడుము బిగించింది. వృద్ధాప్యంలో ఉన్న నయోమి సంరక్షణకు తన జీవితాన్ని అంకితం చేస్తూ రూతు తాను తిరిగి వివాహం చేసుకునే ఆలోచనను ప్రక్కన పెట్టేసింది. అయితే నయోమి అలా లేదు. తన కుమార్తె కంటే ఎక్కువైన రూతుకు తప్పక వివాహం చెయ్యాలని, తద్వారా ఆమెకు విశ్రాంతిని, భద్రతను ఏర్పాటు చేయాలని ఆమె తీవ్రంగా ఆలోచిస్తోంది. తమ బిడ్డల వివాహాలకు సిద్ధపాట్లు జరిగించటం హెబ్రీ తల్లిదండ్రుల ఆచారము. ఒక ఇల్లు కనుగొనడం అనేది విశ్రాంతిని కనుగొనడమే. అది ఒక భర్తతోటి భద్రతలో స్థిరపడటమే. బోయాజు తమకు సమీప బంధువుడు అయినందున అతడు రూతుకు ఒక విమోచకుడుగా ఉండగలడని నయోమి రూతుకు వివరించింది. అతడు మంచి స్వభావము కలవాడు మాత్రమే కాక విశాల హృదయము కలవాడు కూడా. కాబట్టి ఆ రాత్రి చీకటి పడిన తరువాత బోయాజు కళ్ళము వద్దకు వెళ్ళి అతనితో మాట్లాడేందుకు నయోమి రూతును ప్రోత్సహించింది. బెత్లెహేము గ్రామస్తులు వంతుల ప్రకారము కళ్ళమును ఉపయోగించుకుంటారు. కళ్ళము అనేది పనల నుండి గింజలను దొళ్ళగొట్టేందుకు ఉపయోగించే ఒక ఎత్తైన మరియు చదునైన స్థలము. పనల నుండి గింజలను వేరు చేసేందుకు కొన్నిసార్లు ఎద్దులను కూడా ఉపయోగిస్తారు. అలా వేరు చేసిన తరువాత వచ్చే గింజలలోని చెత్తను తొలగించేందుకు వాటిని తిరిగి తూర్పారబెడతారు. ఆ తరువాత వచ్చిన శుభ్రమైన గింజలను సంచులలో ఎత్తి నిల్వ చేస్తారు లేదా అమ్మివేస్తారు. ఈ దొళ్ళగొట్టే సమయము మరియు తూర్పారబట్టే సమయము ఒక ఆనందకరమైన పండుగ సమయము.
బోయాజు తన పంటను దొల్లగొట్టే సమయము నయోమికి తెలుసు. కాబట్టి ఆ దినాన తన ప్రణాళికను కార్యరూపంలోనికి తెచ్చేందుకు ఆమె సిద్ధపాట్లు జరిగించటం ప్రారంభించింది. తన గింజలను కాపలా కాసేందుకు ఆ రాత్రి బోయజు కళ్ళము దగ్గర నిద్రిస్తాడని కూడా నయోమికి తెలుసు. ఇప్పుడు రూతు స్నానం చేసుకొని సుగంధ ద్రవ్యములను రాసుకొని మంచి దుస్తులు ధరించి బోయజు వద్దకు వెళ్లేందుకు సిద్ధపడాలి. ఈ అలంకరణంతా బోయజు తనను గుర్తుపట్టేలా ఉండాలి. తన ఉనికిని బోయజు గుర్తుపట్టనివ్వకుండానే అతడు తిని త్రాగడాన్ని రూతు గమనిస్తూ ఉండాలి. బోయజు తిని త్రాగిన తరువాత ఆ రాత్రి అతడు ఎక్కడ పండుకుంటాడో రూతు గమనించాలి. బాగా చీకటి పడిన తరువాత ఎవరూ తనను గుర్తించకుండా రూతు రహస్యంగా బోయజు వద్దకు వెళ్ళి అతని కాళ్ల మీద ఉన్న బట్టను తొలగించి అక్కడ పండుకోవాలి. అప్పుడు రూతు ఏం చేయాలో బోయాజు తనకు చెబుతాడని నయోమి రూతుకు తెలిపింది. ఆ తరువాత రూతు అతడు చెప్పినట్లుగా చేయాలి. నయోమి తనకు చెప్పిన ప్రకారము చేసేందుకు రూతు అంగీకరించింది. ఇక్కడ తన అత్త పట్ల రూతు ప్రదర్శించిన పరిపూర్ణమైన విధేయత మనకు కనిపిస్తోంది. విమోచన అనుభవము కొరకైన సిద్ధపాట్లన్నీ చాలా జాగ్రత్తగా జరిగాయి. ఇప్పుడు ప్రణాళికను జాగ్రత్తగా జరిగించాలి. రూతు కళ్ళము వద్దకు వెళ్ళి నయోమి తనకు చెప్పిన ప్రణాళిక ప్రకారము జరిగించింది. రూతు చేసిన పని అనైతిక లైంగిక చర్యకు అవకాశాన్ని ఇచ్చేలా ఉందని కొందరు వ్యాఖ్యాతలు వ్యాఖ్యానించారు. కానీ ఇక్కడ అలాంటి అవకాశాలకు ఏమాత్రం తావులేదు. ఎందుకంటే తమ సమీప బంధువుడు మరియు విమోచకుడు అయిన బోయజును గురించి నయోమికి బాగా తెలుసు. అతని గుణగణములన్నీ నయోమికి బాగా తెలుసు. కాబట్టి అతడు అలా ఎన్నటికీ ప్రవర్తించడని నయోమికి పూర్తి నమ్మకము. బోయాజు నిజాయితీపైన నయోమికి ఎలాంటి అనుమానము లేదు. అతడు సమాజంలో ఒక బాధ్యత కలిగిన వ్యక్తి కాబట్టి అతడు బాధ్యతాయుతంగానే ప్రవర్తిస్తాడు. ఇక రూతు విషయానికొస్తే ఆమె యోగ్యురాలని జనులందరూ ఎరుగుదురు. కాళ్ల మీదనున్న బట్ట తీసివేయుట అనునది ఒక సాంప్రదాయ సిద్ధమైన చర్య. రూతు బోయజుల మధ్య జరిగే సంభాషణ రహస్యంగా జరగబోతోంది గనుక తనకు ఇష్టం లేకపోతే బోయజు రూతు ప్రతిపాదనను తృణీకరించవచ్చు. ఇది గ్రామస్తులకు తెలియకుండా రహస్యంగా జరుగుతుంది. కాబట్టి అటు బోయజుకు గాని ఇటు రూతుకు గాని ఎలాంటి ఇబ్బంది ఉండదు.
రూతు స్పర్శకు బోయజు ఉలిక్కిపడి చూశాడు. ఒక స్త్రీ తన కాళ్ల వద్ద పండుకొని ఉండడాన్ని అతడు కనుగొన్నాడు. ఆ వ్యక్తి ఎవరు అని బోయజు ప్రశ్నించాడు. బోయజు ప్రశ్నకు రూతు, నేను రూతు అను నీ దాసురాలిని అంటూ వినయముతో జవాబిచ్చింది. ఆమె తనను తాను యెహోవా రెక్కల క్రింద ఉంచుకొంది. ఇప్పుడు ఆమె బోయజు రెక్కలను ఆశ్రయిస్తూ వచ్చింది. ఇక్కడ కొంగు అని వ్రాయబడిన మాటకు హెబ్రీ భాషలో రెక్క అని అర్థమిచ్చే కనప్ అనే పదము ఉపయోగించబడింది. రూతు పలికిన దయనీయమైన వినయపు పలుకులు బోయజు హృదయాన్ని ద్రవింపచేశాయి. బోయజు రూతుల మధ్య ఆ గాఢాంధకారపు రాత్రి జరిగిన సంభాషణ గంభీరమైనది. ఇక్కడ నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక మోయాబు దేశపు విధవరాలు తనను విమోచింపమని ఇశ్రాయేలు సమాజంలో గౌరవప్రదమైన స్థానంలో ఉన్న ఒక వ్యక్తికి అతని బాధ్యతను గుర్తు చేస్తూ విన్నపము చేస్తోంది. ఇప్పుడు అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి అని ఒకప్పుడు ఆమెతో తాను పలికిన మాటలకు కట్టుబడి ఆమెకు వివాహ భద్రతను ఇచ్చుట ద్వారా ఆమెను విమోచించేందుకు సిద్ధపడాలి. బోయాజు రూతు ప్రతిపాదనను సంతోషంతో అంగీకరించాడు. కానీ ఇప్పుడు మరొక సమస్య వచ్చి పడింది. బోయాజు కంటే మరింత సమీప బంధువుడు మరొకడున్నాడు. బోయాజు రూతును అసహ్యంగా చూడటం గాని ఆమె చర్యలను తప్పుపట్టడం గాని చెయ్యలేదు. ఆమె అత్యాశ ప్రదర్శిస్తున్నట్టుగాని అందని ద్రాక్షలకు వెంపర్లాడుతున్నట్టుగాని అతడు భావించలేదు. ఆనాటి కట్టుబాట్లకు భిన్నంగా ఆమె ప్రవర్తించినట్లుగా అతడు అనుకోలేదు. వీటన్నిటికీ భిన్నంగా అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందినదానవు అంటూ ఆమెను అభినందించి ఆశీర్వదించాడు. ఇక్కడ అతడు నా కుమారి అని సంబోధించటం వారిరువురి మధ్యనున్న వయోవ్యత్యాసాన్ని మరోసారి స్పష్టం చేస్తోంది. ఆమె తన అత్త పట్ల ప్రదర్శించిన దయా కనికరములను బట్టి అతడు ఈపాటికే ఆమెను అభినందించి ఉన్నాడు. ఇప్పుడు నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది అంటూ అతడు ఆమెను మరోసారి అభినందించాడు. ఆమె యవనస్తులను వెంబడింపకపోవడాన్ని గురించి కూడా ఇప్పుడు అతడు ఆమెను అభినందించాడు.
వాస్తవానికి రూతు ఎవరో ఒక యవనస్తుణ్ణి వెంబడించి అతణ్ణి పెండ్లి చేసుకుని ఉండవచ్చు. కానీ రూతు అలా చెయ్యలేదు. తన మొదటి భర్త అయిన మహ్లోను వంశాన్ని నిలబెట్టేందుకును, తన మామ అయిన ఎలీమెలెకు పేరు నిలబెట్టేందుకును తనకంటే ఎక్కువ వయసున్న వ్యక్తిని వివాహం చేసుకోవడానికి ఇష్టపడడాన్ని అతడు అభినందించాడు. నీవు చెప్పినదంతయు నీకు చేసెదను అని రూతుతో చెప్పటం ద్వారా బోయజు రూతులోని భయాలన్నిటినీ శాశ్వతంగా తొలగించేందుకు ప్రయత్నించాడు. ఎందుకంటే ఆమె ప్రతిపాదనకు తాను ఎలా ప్రతిస్పందిస్తానోనన్న భయం ఆమెలో ఉండడాన్ని బోయజు స్పష్టంగా చూశాడు. నీవు యోగ్యురాలవని నా జనులందరూ ఎరుగుదురు అని బోయజు ఆమెతో అన్నాడు. యోగ్యురాలు అనే మాటకు హెబ్రీలో పరాక్రమము గలది, సామర్థ్యము గలది, గౌరవ మర్యాదలు గలది అనే అర్థాలనిచ్చే హైల్ అనే పదము ఉపయోగించబడింది. ఇదే పదము బోయజుకు కూడా ఉపయోగించబడింది. వారిరువురి స్వభావములు గమనించినప్పుడు వారు సరైన జంటగా మనకు కనిపిస్తుంది. కానీ కథ అంతటితో అంతం కాలేదు. ముందున్న అడ్డంకులు తొలగిపోవాలి. ప్రతిపాదించబడిన వివాహానికి ఎదురయ్యే న్యాయ సంబంధమైన అడ్డంకులను గురించి బోయజు ఈపాటికే ఆలోచించాడు. రూతు విన్నపాన్ని బోయజు బహుశా ఈపాటికే ఊహించినట్టుంది. ఎలీమెలెకు కుటుంబంలో వివాహము చేసుకున్న రూతుకు తనకంటే మరింత సమీప బంధువుడు మరొకడు ఉన్నాడని బోయజుకు తెలుసు. అయినప్పటికీ రూతును సంతృప్తిపరిచేందుకును, రూతు తనతో చేసిన విన్నపమును నెరవేర్చేందుకును చేయవలసినవన్నీ చేసేందుకు బోయజు సిద్ధంగా ఉన్నాడు. బోయజు రెండు విషయాలలో బాధ్యతాయుతంగా ప్రవర్తించాడు. అతడు ఆమెను మధ్యరాత్రిలో ఇంటికి పంపించలేదు. ఆ రాత్రి సమయంలో అతడు ఆమెను కాపాడాడు. అలాగని అతడు ఆమెను ముట్టుకోను కూడా లేదు. ఆమె తనకు న్యాయబద్ధమైన భార్య అయ్యేంత వరకు అతడు ఆమెను ముట్టుకోడు. అంతేకాక రూతు సమీప బంధువుడి హక్కును కూడా బోయజు కాపాడాడు. ఒకవేళ ఆ వ్యక్తి రూతును విమోచించేందుకు ఇష్టపడినట్లయితే అలా చేసేందుకు అతనికే మొదటిగా హక్కుంది. అలా కాకుండా ఆమెను విమోచించేందుకు అతడు ఇష్టపడనట్లయితే బోయజు ఎలాగూ అందుకు సిద్ధంగా ఉన్నాడు. ఏ విధంగానైనా రూతు విమోచింపబడాలి, అంతే.
రూతు ఉదయము వరకు బోయజు కాళ్ల యొద్ద పండుకునింది. ఇంకనూ చీకటిగా ఉండగానే రూతు ఇంటికి వెళ్లేందుకు లేచింది. గ్రామస్తుల పుకార్ల ద్వారా రూతు జీవితము సంక్లిష్టం కావటం బోయజుకు ఇష్టం లేదు. కాబట్టి కళ్ళము వద్దకు వచ్చిన సంగతి ఎవరితోనూ చెప్పవద్దని అతడు రూతుకు చెప్పాడు. వాస్తవానికి అక్కడ ఎలాంటి అనైతిక కార్యము జరగలేదు. కానీ వాస్తవాలు చూపరులకు తెలియవు కాబట్టి వారు ఏవేవో మాట్లాడుకునే అవకాశం ఉంది. బోయజు రూతు దుప్పటిలో ఆమె కొరకును నయోమి కొరకును ఆరు కొలల యవలను కొలిచి ఆమె భుజము మీద ఉంచాడు. ఒక కొలత తూమెడులో మూడవ భాగము లేదా పది పౌండ్ల ఎత్తు ఉంటుంది. ఆ విధంగా ఆరు కొలల యవలు అనగా అరవై పౌండ్ల యవలు బోయజు రూతు భుజము మీద పెట్టాడు. రూతు అంతటి బరువును మోయగలిగినంత బలమైందిగా మనకు కనిపిస్తోంది. కొన్ని హెబ్రీ ప్రతులలో అతడు పురములోనికి వెళ్ళెను అని వ్రాయబడి ఉంది. మరికొన్ని వ్రాత ప్రతులలో అతడు అనే మాటకు బదులుగా ఆమె అని వ్రాయబడి ఉంది. ఈ రెండూ కూడా సరైనవే. ఎందుకంటే మొదట రూతు తన ఇంటికి వెళ్ళి ఉంటుంది. రూతు వెళ్ళిన కాసేపటి తరువాత బోయజు అక్కడ నుండి వెళ్ళి ఉంటాడు. ఆ రాత్రి ఏం జరిగిందో తెలుసుకునేందుకు నయోమి ఆసక్తితో ఎదురుచూస్తోంది. రూతు ఇంటికొచ్చి జరిగిన విషయాలన్నీ తనతో చెప్పిన తరువాత గాని నయోమి మనసు కుదుటపడలేదు. విషయాలన్నీ విన్న నయోమి ఆనందంతో పరవశించిపోయింది. దయాహృదయుడైన బోయజు ఆ దినమే ఆ పనిని పూర్తి చేస్తాడని నయోమి రూతుతో అంది. విమోచకుడు ఎవరైనా కావచ్చు, కానీ అది రూతు విమోచనా దినం. నీవు వెళ్ళిన పని ఏమయ్యింది అంటూ నయోమి రూతును ప్రశ్నించింది. మునుపటిలాగానే ఇప్పుడు కూడా నయోమి రూతును నా కుమారి అని సంబోధించింది. రూతు జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్టుగా నయోమికి చెప్పింది. చివరిగా నీవు వట్టి చేతులతో నీ అత్త ఇంటికి పోవద్దని చెప్పి బోయజు ఇచ్చిన యవల మూటను ఆమె నయోమికి ఇచ్చింది. తన ప్రణాళిక కార్యరూపం దాల్చబోతున్నందుకు నయోమి చాలా సంతోషించింది. తమ పరిస్థితులు చక్కబడేందుకు తాము చేయవలసినవన్నీ నయోమి రూతులు చేశారు. ఇప్పుడు తమ పరిస్థితులు పూర్తిగా బోయాజు చేతుల్లో ఉన్నాయి. ఇక బోయాజు ఎలాంటి ఎలాంటి వాడంటే కార్యము అదే దినాన నెరవేర్చే వరకు అతడు విశ్రమించడు.
ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా తనపై ఆధారపడి ఉన్నందున జరగవలసిన కార్యమును వేగంగా జరిగించటానికి బోయాజు వెంటనే నడుం బిగించాడు. ఇక ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా బోయాజు చొరవ తీసుకుని ముందుకు కదిలాడు. బోయాజుకు ప్రతిపాదించబడిన విమోచన కార్యమును జరిగించేందుకు రూతు సమీప బంధువుడు ముందుకొస్తాడా అనే ఈ విషయాన్ని మనం నాలుగవ అధ్యాయంలో చూడగలం. మనము విన్న ఈ మూడవ అధ్యాయపు విశ్లేషణను మనకు మన హృదయములకు అర్థమవునట్లు చేయుట దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ఆయన కృపతో మనకు ప్రతిదానిని మనము అర్థము చేసుకునే ధన్యతను ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్.